పిల్లల కోసం ఈ యొక్క ట్యాబ్స్ ఇచ్చి పిల్లల విద్యా వ్యాప్తి కోసం చేసే కార్యక్రమం భాగంగా ఈ యొక్క కార్యక్రమం. ఎందువలంటే ఈ ట్యాబ్స్ కూడా ఉపయోగించే విధానంలో పిల్లలు సక్రమంగా ఉపయోగించాలి, ఇంకో రకంగా కాకుండా ఎక్కడ కూడా మరి తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాలనే ఉద్దేశంతో తల్లిదండ్రుల సమక్షంలోనే పిల్లలకి ఈ యొక్క ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలను కూడా చేయడం కూడా జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా బాధ్యతగా పిల్లలు ఏం చేస్తున్నారు, ట్యాబ్స్ని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ ట్యాబ్స్ని సక్రమంగా ఉపయోగిస్తూ ఉన్నారా లేదా, మరి ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ యొక్క ట్యాబ్స్ యొక్క సారాంశం కానీ, ఆ ట్యాబ్స్ యొక్క పాఠ్యాంశాలు కానీ, ఆ ట్యాబ్స్ ద్వారా మనం ఏ రకంగా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, మన పాఠశాలలో ఉన్నటువంటి మరి పాఠ్యాంశాలు ఏ రకంగా నేర్చుకోవాలి అనేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి దాని మీదే దృష్టి పెడతా ఉన్నారా లేదా అన్నది తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పిల్లల్ని వాచ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. దాని మూలంగానే తల్లిదండ్రులు కూడా బాధ్యతలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించడం కూడా జరుగుతూ ఉంది. మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల విద్యా వ్యాప్తి కోసం పిల్లల కోసం చేసే కార్యక్రమం భాగంగా ఈరోజు మరి నాడు నేడు అనే కార్యక్రమాలు అవ్వచ్చు, ఇంగ్లీష్ మీడియం అవ్వచ్చు, పిల్లలకి మంచి యూనిఫామ్, అలాగే వారి షూస్ కానీ, మరి మిడ్ డే మీల్స్ కానీ, సైకిల్ పంపిణీ కార్యక్రమం, అనేక కార్యక్రమాలని విద్యా వ్యాప్తి కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి పిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఉదాహరణకు మేము చదువుకునే రోజుల్లో ఈ సౌకర్యాలు ఎక్కడ కూడా ఉండే కాదు. మేము ఎంత చదువుకున్నా సరే, ఇటువంటి పాఠశాలలో చదువుకున్నా సరే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం 10వ తరగతి వరకు. కానీ ఆ రోజు జగనన్న ట్యాబ్స్ అనే కార్యక్రమం భాగంగా ఈరోజు మరి జగ్గంపేట గ్రామంలో ఉన్నటువంటి మరి హై స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది 8వ తరగతి పిల్లలకి. మరి ఈ కార్యక్రమంలో మాతో పాటుగా మండల పరిషత్ అధ్యక్షులు సోదరులు శ్రీ అత్తులూరి నాగబాబు గారు, అలాగే సీనియర్ నాయకులు మరి ఒమ్ము రఘురామ గారికి, జడ్పీటీ సభ్యులు, అలాగే ఇతర పెద్దలందరికీ, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీ కాపారు ప్రమణ గారికి, ఇతర ప్రముఖులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లల యొక్క తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ కూడా మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యాప్తి కోసం చేసేటువంటి కార్యక్రమం భాగంగా ఈ యొక్క ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టి చేయడం జరుగుతూ ఉంది. మరి చాలా గొప్ప కాన్సెప్ట్ ఇది. ఎందువల్లంటే పిల్లలు ఈ రోజు నుంచి ఈ స్థాయి నుంచి కూడా మరి టెక్నాలజీని ఉపయోగించుకోవాలి, రేపు భవిష్యత్తులో వారికి అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ట్యాబ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. సహజంగా ఇది మరి ఎవరు కూడా సామాన్య పిల్లలు ఎవరు కూడా కొనుక్కునే పరిస్థితి కూడా ఉండదు. మరి అదే మరి ఏదైతే ప్రైవేట్ యాజమాన్యంతో నడిచేటువంటి స్కూల్స్లో ఇది దాదాపుగా 30 నుంచి 50 వేల వరకు కూడా కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అది కూడా మరి వారి పిల్లల మీదే భారం పెట్టడం కూడా జరుగుతుంది. కానీ ఈరోజు పిల్లలకి ఇంత చక్కటి అవకాశాలు ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి దాన్ని మనస్ఫూర్తిగా మేము పిల్లలకి తల్లిదండ్రులకి కూడా కోరడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా మాట్లాడడం జరిగింది. పెద్దలందరూ కూడా వారి వారి యొక్క సూచనల్ని తల్లిదండ్రులకి, పిల్లలకి, మరి ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఉపాధ్యాయులు కూడా బాధ్యత తీసుకుని తల్లిదండ్రులు ఎక్కడైతే కొద్దిగా చదువుకోలేనటువంటి వారు ఉంటారో వారికి వారు అవేర్నెస్ కల్పించేలాగా ఈ యొక్క ఈ విద్యా ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా చూసేటువంటి వారు కూడా సరైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయవలసిన అవసరం కూడా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి, మళ్ళీ ఇంకోసారి అనాలి గట్టిగా. Okay okay, very good.
మా పాప పేరు సింహ నాగేశ్వరి దేవి, 8th class ఏ సెక్షన్ చదువుతుంది. జగనన్న ట్యాబ్లు ఇవ్వడం వల్ల మా పిల్లలు చదువులు బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాము. ఇయే ట్యాబ్లు బయట కొనుక్కుంటే మాకు చాలా ఖర్చు అయిపోతుంది. జగనన్న ఈ ట్యాబ్ ఇచ్చినందుకు చాలా thanks.